మిడిల్ క్లాస్ ఉద్యోగులకు నిర్మలా సీతారామన్ సూపర్ న్యూస్ చెప్పారు. 12 లక్షల వరకు వార్షిక ఆదాయంపై ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని ప్రకటించారు. స్టాండర్డ్ డిడక్షన్ 75,000 కలుపుకుంటే ఈ మొత్తం 12.75 లక్షలకు పెరుగుతుంది. సగటున ప్రతి నెల ₹1,00,000 జీతం ఉన్నప్పటికీ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. వేర్వేరు స్లాబులకు వేర్వేరు పన్ను రేట్లు ఉన్నప్పటికీ 12.75 లక్షల వరకు ఎందుకు ట్యాక్స్ ఉండదని చాలామందికి డౌట్. విషయం ఏంటంటే, గతంలో 7 లక్షల వరకు 75,000 స్టాండర్డ్ డిడక్షన్తో పాటు 25,000 రిబేట్ ఉండేది. ఇప్పుడు స్టాండర్డ్ డిడక్షన్ను అంతే ఉంచి రిబేటును 60,000కు పెంచారు. అందుకే ఈ రెండూ కలుపుకుని 12.75 లక్షల వరకు ట్యాక్స్ ఉండదు. ఇంతకన్నా ఎక్కువ ఆదాయముంటే స్లాబుల వారీగా పన్ను వేస్తారు. అద్దెలపై విధించే టీడీఎస్ వార్షిక పరిమితిని 2.4 లక్షల నుంచి 6 లక్షలకు పెంచారు. పింఛన్ల వడ్డీపై టీడీఎస్, టీసీఎస్ మినహాయింపును ప్రస్తుతం ఉన్న 50,000 నుంచి లక్షకు పెంచారు. ఎల్ఆర్ఎస్పై ఉన్న టీసీఎస్ పరిమితిని 7 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు. విద్యా రుణాల్లో టీసీఎస్ను 10 లక్షల వరకు తొలగించారు.